ఎనిమిది సంవత్సరాల వయసులో ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడిలాగా చకచకా మన ముఖ్యమంత్రి గారు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఇంత కష్టపడే వ్యక్తిని అభినందించి ప్రత్యేక హోదా ఇచ్చి ప్రోత్సహించాల్సింది పోగా ఈ రోజు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ముఖ్యమంత్రి మీద కక్ష సాధింపు చేస్తాం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు పదే పదే ఒకటి అడిగారు, ప్రధానమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వందంటే ఆయన ఈరోజు మన గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని సస్పెండ్ చేసి బయటికి పంపిస్తారు. అంతేకాదు, మన ప్రధానమంత్రి గారు భారతీయ జనతా పార్టీ బూత్ కన్వీనర్స్తో ప్రసంగిస్తూ మాట్లాడుతుంటే ఆ పార్టీకి చెందిన గౌరవ ఎమ్మెల్సీ సభ్యుడు సోము వీర్రాజు గారు ఏమన్నారు? ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని లుచ్చాని పిలుస్తారు. అంటే ఆంధ్ర ప్రజలు, ఆంధ్ర ముఖ్యమంత్రి గారు, తెలుగు జాతి అంటే ఇంత చిన్న చూపా మీకు అని అడుగుతున్నా. ఇంతేకాదు, ప్రత్యేక హోదా కోసం మనం ఢిల్లీలో పోరాడుతుంటే ఏకంగా లాఠీ చార్జే చేస్తారు మన పైన. ఇంకో పక్కన దావోస్కి మన ముఖ్యమంత్రి గారు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్న తర్వాత అక్కడున్న పారిశ్రామికవేత్తల చేత పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడి తీసుకురావాలని ఒక కార్యక్రమం పెట్టుకుంటే దానికి పర్మిషనే ఇవ్వరు. అంతెందుకు, రిపబ్లిక్ డే కార్యక్రమం కోసం శకటము కూడా పెట్టినీరు. ఇది కక్ష సాధింపు అవునా కాదా? ఇది కక్ష సాధింపు అవునా కాదా అని ఒక్కసారి మీరందరూ ఆలోచించాలా. రైల్వే జోన్ గురించి అడిగితే ఈడీ కేసులు పెడతారు. కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి అడిగితే కే IT దాడులే చేస్తారు. ఈరోజు మనం చూస్తున్నాం మోడీ జగన్మోహన్ రెడ్డి గారి జోడీ దొంగ అబ్బాయి కేసులు తప్పించుకునే దానికి మోడీ గారి కాలు మీద పడుతూ మనం చూస్తున్నాం. మోడీ గారు మనందరికీ ఏం చెప్పారు? అవినీతి పరులు ఉండేదానికి లేదు, ప్రధానమంత్రి అయిన వెంటనే మొదటి వంద రోజుల్లో అవినీతి పరుల్ని జైల్లో పెడతానని. కానీ దొంగ అబ్బాయి జైల్లో ఉన్నాడా? లేదు, హాయిగా తిరుగుతున్నారు. అంతేకాదు, అనేక కార్యక్రమాలు ఈరోజు వాళ్ళు కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీ వైకాపా కార్ పార్టీ ముందరికెళ్తున్నారు.
మొన్న విశాఖపట్నంలో కోడి కత్తి దాడిలో మనం దర్యాప్తు చేస్తే లేదు ఎన్ఐఏకి ఇవ్వాలని ఆగమేఘాలుగా కేంద్ర ప్రభుత్వం వస్తుంది. అంటే ఎట్టి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారిని ఇబ్బంది పెట్టాల లక్ష్యం వాళ్ళు తీసుకుంటాం జరుగుతుంది. అయ్యా, ఈరోజు వైకాపా ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ. మొదటి డ్రామా రాజీనామా డ్రామా. కేంద్ర ప్రభుత్వంతో వాళ్ళు రాజీపడి ఆంధ్ర ప్రజలకి నామం పెట్టేందుకు ప్రయత్నించారు. ఆ డ్రామా ఏమైంది? ఫ్లాప్ అయింది. తర్వాత రెండో డ్రామా ఏం డ్రామా? ఏం డ్రామా? కోడి కత్తి డ్రామా. స్క్రిప్ట్ ఏమో ఢిల్లీలో, యాక్షన్ ఏమో విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో, గుచ్చిందేమో వైకాపా కార్యకర్త, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిట్టేది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మూడో డ్రామా వచ్చిందండి, అది ఆవు అంబులెన్స్ డ్రామా. ఆవు అంబులెన్స్ డ్రామా అండి. మన విజయనగరం జిల్లాలో ఒక సభని ప్రసంగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ రావట్లేదని. అప్పుడే కుయ్ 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 అని అంబులెన్స్ వచ్చింది. ఆయన అది చూసి డ్రైవర్ని అడుగుతున్నారు, చంద్రబాబు నాయుడు పంపించారా నిన్ను, ఎందుకు వచ్చాను ఆ సభకని. తర్వాత రికార్డులు తిరిగి చేస్తే అక్కడ ఒక వైకాపా కార్యకర్త అదే సభకు వస్తూ యాక్సిడెంట్ అవుతే ఆ వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్తుంది అంబులెన్స్. అయ్యో పోన్లే పాప ఆవేదనలో ఉన్నాడని మర్చిపోయాం. తర్వాత ఒక ఆవు వచ్చిందండి ఇంకో సభకి. ఆవు అట్లా నడుస్తుంటే ఆయన ఆవును అడుగుతున్నారు, ఇది తెలుగుదేశం పార్టీ ఆవు, ఇది చంద్రబాబు నాయుడు గారు పంపించారు ఈ ఆవు నా సభకని. అంబులెన్స్ చూస్తే చంద్రబాబు నాయుడు గారు కనపడతారు, ఆవును చూస్తే చంద్రబాబు నాయుడు గారు కనపడతారు. అంతెందుకు, ఆయన ఇప్పుడు ఆంధ్ర ప్రజల్ని చూస్తే అందరి మొహాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి ఆయన కనపడటం జరుగుతుంది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు ఆకాశాల్లో తిరుగుతూ ఉంటారు. అసలు మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధికి ఆయనకి బొత్తిగా తెలుసుకోలేకపోతున్నారు. కేంద్ర ప్రభుత్వమే ఒక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకి ముప్పై అవార్డులు ఇచ్చింది, కానీ ఆయన తెలుసుకోలేకపోతున్నారు. నిన్న మా బ్రిటిష్ మాజీ ప్రధానమంత్రి గారు టోనీ బ్లేర్ గారు మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి తెలుసుకుని డైరెక్ట్గా లండన్ నుంచి అమరావతికి వచ్చి మన ముఖ్యమంత్రి గారు కలుస్తాం జరుగుతుంది.
అయ్యా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కళ్ళు తెరవండి. మీరు గుజరాత్ ప్రధానమంత్రి గారు కాదు, భారతదేశ ప్రధానమంత్రి. మీరు కొంచెం కళ్ళు తెరిస్తే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీరు తెలుసుకోవచ్చని సభాముఖంగా తెలుపుతున్నాం. చివరిగా ఇక్కడున్న ప్రజలందరినీ కోరేది ఒకటే, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు గెలిపించండి. భారతదేశ ప్రధానమంత్రి ఎవరు? మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించబోతున్నారు. ఎవరైతే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో ఉన్న పద్దెనిమిది హామీలు నిలబెట్టుకుంటారో వాళ్ళనే ప్రధానమంత్రి చేయబోతున్నారని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, ఇటు సంక్షేమం అటు అభివృద్ధి రెండు కొనసాగాలంటే ఎవరు మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలా? ఏమన్నా అందరు మర్చిపోయినారా? ఎవరు ముఖ్యమంత్రిగా రావాలా? ఎవరు ముఖ్యమంత్రిగా రావాలా? మళ్ళీ మళ్ళీ మీరే రావాలి సార్ అని గట్టిగా చెప్పాల్సిన అవసరం మనందరి పైన ఉంది. చివరిగా మన ఎన్నికల్లో మీరు ఒక ఆయన గెలిపించారు ఎమ్మెల్యేగా. నేను పంతొమ్మిది నెలలైంది మంత్రి, ఆయన ఏనాడు కనీసం నాకు ఒక మెసేజ్ కూడా పెట్టలే, మీ గురించి పట్టించుకోవట్లేదండి. అదే ఇక్కడున్న ఇన్ఛార్జ్ గారు తిక్కారెడ్డి గారు మీకోసం మొన్న తెలుగుదేశం పార్టీ మహానాడు జరుగుతుంటే నన్ను వేదికమైన కూడా ఎక్కించిన, అక్కడిని ఆపి ఇదిగోండి మాకు రోడ్లు కావాలా, మాకు డ్రైన్లు కావాలా అని ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేయించుకున్న వ్యక్తిని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హింద్.
ధన్యవాదాలు సార్. చాలా అద్భుతమైన స్పీచ్ ఇచ్చినటువంటి మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి మరొకసారి గట్టిగా చప్పట్లు తట్టాల్సిందిగా కోరుతున్నాం.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా మీరెట్లున్నారు? ఆడబిడ్డలందరూ బాగున్నారా? చాలాసార్లు కోసంకొచ్చాను కానీ ఈరోజు మీ ఉత్సాహం చూస్తా ఉంటే నలభై సంవత్సరాలుగా ఎప్పుడూ చూడని ఉత్సాహం చూపిస్తున్నారు. వచ్చినప్పటి నుంచి చూశాను, బ్రహ్మరథం పట్టారు. ఈ స్వాగతం చూస్తా ఉంటే భవిష్యత్తులో నాకు ఒక నమ్మకం వస్తా ఉంది. కొండనైనా సరే ఢీకొనే శక్తి నాకు మీరు ఇస్తున్నారు. దీనికి నమస్కారాలు, వందనాలు.
Subscribe us and press the bell icon for more interesting updates.